సో మీరు కూడాను విజిట్ చేసి అక్కడికి వెళ్ళి ఐటమ్స్ అన్ని కొని తినండి, చాలా చాలా బాగున్నాయి. మేము టేస్ట్ చేసి చూసాం, చాలా చాలా బాగున్నాయి ఈ ఐటమ్స్. అందుకోసమని మీకు అందరికీ కూడాను వీటి గురించి చెప్పాలని మేము ఇదంతా కవర్ చేసి మీకు చూపిస్తున్నాము.
స్వీట్స్ అంటే స్వచ్ఛమైన నెయ్యి, నూనె అన్ని అప్ టు డేట్ ఎప్పటికప్పుడు స్వచ్ఛంగానే వాడుతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే టేస్ట్ చేస్తున్నాను కాబట్టి. కాదండి, విజయనగరంలో కొని తెప్పించుకునేదాన్ని. ఎప్పుడైనా మా చుట్టాలు ఒకరు తెచ్చారు మాట ఇవి. ఏమంటే మీకు ఇష్టమైనవి ఇక్కడ పెట్టేశారు సీతమ్మధార కోనసీమ ఎదురుగా ఆ లైన్లో అన్నాను. కానీ అది కంటిన్యూ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్, ఇంక అంచడానికి లేదు.
నమస్తే అండి, నా పేరు శీతల్ గుప్తా. మా షాపు విజయనగరంలో నైన్టీన్ నాట్ వన్లో స్టార్ట్ చేశారు. నైన్టీన్ ట్వంటీ సిక్స్లో బాగా ఫేమస్ అయ్యింది. ఇక్కడ మన విశాఖపట్నంలో జగదంబ దగ్గర ఒక బ్రాంచ్ పెట్టాము, ఒక సిక్స్ మంత్స్ అయింది. సీతమ్మధారలో రీసెంట్గా టూ మంత్స్ బిఫోర్ మన బ్రాంచ్ పెట్టడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా మన విష్ణు కుమార్ గారు, నెక్స్ట్ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు కూడా వచ్చారు. మన దగ్గర చాలా స్వీట్స్ ఫేమస్, ఒకటని నేను చెప్పలేను, చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మోతీచూర్, బాదం హల్వా, కోవా, మైసూర్ పాక్, పకోడీ with curry, chapati with curry, kachori, బాదం మిల్క్ అని చాలా ఐటమ్స్ మన దగ్గర ఫేమస్గా ఉన్నాయండి. ఆ, మీరు అందరూ, మీ వ్యూవర్స్ అందరూ తప్పకుండా మా షాప్కి వచ్చి విజిట్ అయ్యి స్వీట్స్ కొనుక్కోవాలి, దివాళీ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ హ్యాపీ హ్యాపీ దివాళీ అండి.